హాయ్ అండి, channel.
Welcome back to
ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ అందరికీ బియ్యంలో మనకి ఎక్కువగా పురుగులు పడుతూ ఉంటాయి కదండి, దానికి మంచి యూస్ఫుల్ టిప్ అయితే చూపిస్తాను. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏంటంటే రైస్ అనేది మనకి ఎక్కువ బ్యాగ్స్ ఉన్నప్పుడు కానీ, రైస్ ఎక్కువగా తెచ్చుకొని మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్తున్న వచ్చినప్పుడు కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అయితే చాలా జరుగుతూ ఉంటాయండి. ఎక్కువగా పురుగులు, తెల్ల పురుగులు, అలాగే ముక్క పురుగులు అన్నీ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి మీకు అంటే ఏంటంటే ఈ ముక్క పురుగులు అనేవి మనకి ఇలా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి కదా.
అండి ముక్క పురుగులు అనేవి ఎన్ని
ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండింగ్ వరకు చూడండి. చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది, మీకు కూడా నెక్స్ట్ టైం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ రైస్ అనేది ఏంటంటే మనకి ఒక్కొక్కసారి ఇట్లా ముక్క పురుగులు పట్టినప్పుడు ఏంటంటే మనం ఒక బేషన్ తీసేసుకొని ఇగో ఇట్లా పప్పులలో కూడా పట్టాయండి నాకైతే. చూడండి, మొత్తం పప్పు అనేది అయితే కొంచెం వాడకుండానే అయిపోయింది, మొత్తం పిండి పిండి అయిపోయింది అనమాట. ఇలా ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనము ఎక్కువ సరుకులు తెచ్చుకున్నప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. పప్పులైనా, ఇడ్లీ రవ్వలైనా, ఉప్పు పప్పు, అలాగే ఇడ్లీ రవ్వలు, రవ్వలు, పిండిలు, అలాగే దేంట్లోనైనా సరే మనకి ఎక్కువగా తొందరగా పురుగు వచ్చేస్తుంది అనమాట. చూసారా పప్పుకి ఎలా మురికి మొత్తం వచ్చేసిందో. ఇలా అన్నిట్లో కూడా నాకైతే పురుగులు పట్టాయండి. అయితే వీటిని ఎలా మనము వదిలించుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ రైస్ అనేవి ఫస్ట్ ఈ ముక్క పురుగులు ఉన్నాయి కదా, ఈ ముక్క పురుగులన్నీ కూడా కొంచెం ఇలానే బత్తా తీసుకెళ్ళి మనం కొంచెం గాలికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టామనుకోండి, హాఫ్ అన్ అవర్ కూడా అర్ధ ట్వంటీ మినిట్స్ అలా పట్ పెట్టామనుకోండి, ఈ పురుగులు అనేది అవి ఎగిరిపోతాయి అన్నమాట. కాసేపు అయిన తర్వాత మనకి ఒక్క పురుగు కూడా కనిపించదు. అలాగే పప్పులో కూడా అంతే. పప్పులో ఏంటంటే నాకు వైట్ కలర్ పురుగులు అయితే చాలా ఉన్నాయండి దీంట్లో. అయితే ఇదంతా ఎలా పోగొట్టుకుంటున్నానో చూపిస్తున్నాను చూడండి. అయితే రైస్ అని ఏంటంటే మనం కాసేపు గాలికి పెట్టుకున్నాం అనుకోండి, ఇంటి బయట అట్లా పెట్టుకున్నామంటే అవి గాలికి ఎగిరిపోతాయి అన్నమాట. ఎగిరిపోయినాక మనకు ఓన్లీ రైస్ అనేవి ఇంకా దాంట్లో తెల్ల పురుగు ఒక్కటే ఉంటుంది అనమాట రైస్లో. అలా ఉన్నప్పుడు మనకి ఈ టిప్ని అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. చూ చాలా బాగా అంటే కొంతమందికి ఎక్కువ ఎక్కువ రైస్ ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు ఏంటంటే చాలా పురుగులు వచ్చేసాయండి. అవి ఇంట్లో పెట్టుకున్నామంటే చాలు, ఒక బస్తా నుండి ఇంకో బస్తాకి, ఇంకో బస్తా నుండి ఇంకో బస్తాకి అట్లా మొత్తం ఎక్కిపోతాయి అన్నమాట. మనం ఒకసారి క్లీన్ చేసుకోలేము, చాలా చిరాకుగా వస్తుంది, ఇంటి నిండా పాకుతాయి అన్నమాట. అలా పాకినప్పుడు మనకి చాలా చిరాకుగా ఉంటుంది కదా. అందుకే కొన్ని పట్టినప్పుడే వీటిని చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి టబ్బులు ఉంటాయి కదా, ఇలాంటి టబ్బు ఉన్నప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ అంతా కూడా ఇందులో పోసేసుకోవాలన్నమాట. ఇందులో పోసేసుకొని చక్కగా బయట మీరు ఉంచారనుకోండి, చక్కగా ఆ పురుగులన్నీ ఏటన్నీ అటువైతే వెళ్ళిపోతాయి. దీనివల్ల మీకు సగం ఎగిరిపోతాయి కాబట్టి కాసేపు వాటిని అలాగే బయట వదిలేసేయాలన్నమాట. అంటే మీకు చూపించడం కోసం నేను టబ్ అనేది వేసి చూపించాను, ఎందుకంటే రైస్ని ఎండబోయలేము కదా.
కాబట్టి ఒక వెడల్పు గిన్నెలో తీసేసుకొని దాంట్లో వేసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది అనమాట. ఈ ఈ టిప్ అయితే మీ అందరికి చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే అలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు నేను అల్లము, అలాగే ప ఎండుమిర్చి, అలాగే యాలకులండి, ఇలా మూడింటిని కూడా తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకొని ఒక న్యూస్ పేపర్ తీ న్యూస్ పేపర్ అయినా తీసుకోండి, లేకపోతే ఇలా పిల్లలు వాడుతూ ఉంటారు కదా, ఏ ఒక పేపర్స్ ఉంటాయి కదా ఇంట్లో, రఫ్ బుక్ పేపర్స్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పేపర్స్లో కొంచెం తీసేసుకొని, టిష్యూ ఉంటుంది కదండి, మీ దగ్గర టిష్యూ ఉంటే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. టిష్యూలో కూడా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర టిష్యూ అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే ఇలా న్యూస్ పేపర్ తీసేసుకున్నాను. ఇంట్లో అల్లం ముక్క ఉంటుంది కదండి, అల్లం ముక్కము కొంచెం కొంచెం తురు ఇలా కట్ చేసేసుకొని, ఇలా పార్ట్స్గా కట్ చేసేసుకొని ఈ న్యూస్ పేపర్ మీద వేసేసుకోవాలన్నమాట. ఈ అల్లం ఘాటుకు అనేది చాలా వరకు పురుగులు అనేవి అయితే అస్సలు కనిపించవండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదిగోండి అల్లము, అలాగే యాలకులు అనమాట, యాలకులు, లవంగాలు, సారీ లవంగాలు, అలాగే ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి ఏంటంటే మనం తర్వాత అయినా చల్లుకోవచ్చు అనమాట. ఈ ఘాటుకే అసలు మనకి పురుగులు అనేవి అస్సలు ఉండవండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ఇంట్లో ఉంటే మనకు చాలా చిరాకు వస్తూ ఉంటుంది, మనం అస్సలు ఆ పురుగులు అమ్మో అసలు ఇంకా తట్టుకోలేమండి. అలా బాగా ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా కొంచెం గ్యాప్ చేసేసుకొని న్యూస్ పేపర్కి ఇలా కొంచెం రైస్లో పెట్టి అల్లం, యాలకులు అలాగే ఇలా వేసేసి పొట్లం చుట్టేసి లోపల రైస్ లోపల పెట్టేసి రైస్ని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా లోపలికి పెట్టేసుకొని రైస్ పెట్టేసేసుకోవాలి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని కూడా రైస్ మీద ఈ విధంగా చల్లేసేసుకొని చక్కగా ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. దాని లోపల మీరు ఒక రెండు రోజులు అయినాక చూసారంటే మాత్రం అందులో ఎలాంటి పురుగు కానీ ఏమీ ఉండదండి. చక్కగా నీట్గా ఉంటాయి పురుగులు లేకుండా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఈ టిప్, మీకు యూజ్ అయిందా లేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి. ఒక్కసారి ఇట్లా పెట్టేసేయండి, మొత్తం ఇలా రౌండ్గా చుట్టేసి ఓ పక్కకు పెట్టేసేయండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఒక్క టూ డేస్ అయిన తర్వాత ఏంటంటే మనం అందులో అల్లము, అలాగే యా లవంగాలు, తర్వాత ఇవన్నీ వేసాం కదా, మిర్చి ఇవన్నీ వేసాం కాబట్టి ఆల్మోస్ట్ దాంట్లో ఉన్న ఘాటుకి మన పురుగులు ఏవైతే ఉన్నాయో ఆ పురుగులన్నీ కూడా పోయి చాలా మంచి రిజల్ట్ అనేది కనపడుతుందండి. నాకైతే ఈ రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చింది. అందుకనే నేనైతే ఈ టిప్పు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇలా పెట్టేసి ఒక పక్కకైతే పెట్టేసుకున్నానండి. తర్వాత ఏంటంటే కందిపప్పు, ఈ కందిపప్పు కూడా నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు కందిపప్పు, ఈ కందిపప్పు అయితే అసలు ఏంటోనండి, ఉంది కొంచెమే కానీ చాలా పురుగు అయితే వచ్చేసింది. నేను కొన్ని రోజులు ఊరికి వెళ్ళాను. ఆ ఊరికి వెళ్ళడం వల్ల ఈ కందిపప్పు అనేది చూడండి పిండి పిండి అయిపోయింది అనమాట. మొత్తం పురుగులు పట్టేసి ముక్క పురుగులతో సహా వైట్ పురుగులు అన్నీ కూడా బాగా పట్టాయి అనమాట. నేను దీంట్లో కూడా సేమ్ ప్రాసెస్నే యూజ్ చేస్తున్నానండి. ఇంట్లో ఏమున్నా సరే రవ్వ కానీ పిండి కానీ అలాగే రైస్ కానీ ఏదైనా సరే పప్పులు ఉప్పులు ఏది ఉన్నా సరే ఈ విధంగానే ట్రై చేయండి. మనకి ఎక్కువగా ఉంది, మనం ఎక్కువగా ఊరు వెళ్తూ వస్తూ ఉన్నాము, ఇవి తొందరగా పాడైపోతాయి అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు చక్కగా ఇట్లా మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, చక్కగా ఒక్క పురుగు కూడా పట్టదండి. చాలా నీట్గా ఉంటుంది, పప్పు పప్పులాగే ఉంటుంది. ఎక్కువగా తడి బట్టలు తడి చేతులతో కూడా మనం చేతులు అనేది పెడుతూ ఉంటాం ఒక్కొక్కసారి. అలా పెట్టినప్పుడు కూడా పురుగు అనేది పడుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా సేమ్ ప్రాసెస్ అల్లము అలాగే లవంగాలు రెండు కూడా మిక్స్ చేసి ఇలా పేపర్లో చుట్టేసి పప్పులో కూడా ఈ విధంగా పెట్టేస్తున్నాను అనమాట. చూడండి రిజల్ట్ అనేది అయితే చాలా బాగా కనబడుతుంది. ఎంతటి పురుగైనా అయితే ఆ ఘాటుకి ఇందులో కూడా మీరు మిర్చి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకున్నారనుకోండి, ఇలాంటి తెల్ల పురుగులు ఏమున్నా సరే అస్సలు ఒక్కటి కూడా మిగలదండి. చూడండి ఇంత ఇంతలా పురుగులు ఉన్నాయన్నమాట ఇందులో, చాలా వరకు పోయినాయి. ఇదిగోండి చూపిస్తున్నాను మీకు చూడండి. ఇలాంటి తెల్ల పురుగులే మనకి ఎక్కువగా రైస్లో కానీ పప్పులల్లో కానీ పిండిలో కానీ రవ్వలో కానీ ఎక్కువగా ప గోధుమ రవ్వలో కానీ ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ అనేది మనకి జరుగుతూ ఉంటుంది అనమాట. మీరు కూడా ఈ ప్రా ఇది ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అన్నీ యూస్ఫుల్ వీడియోస్, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్స్ అన్నీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయి అన్నమాట. అలాగే ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇవి వైట్, ఇందాక నేను చూపించినవి అయితే బ్రౌన్ రైస్ అనమాట. ఇవి వచ్చేసి అంటే వైట్ రైస్. ఈ వైట్ రైస్లో మనం ఎప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కదా, డబ్బా యూజ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మనం దేవుడికి అప్పుడు ఇప్పుడు కొడతానే ఉంటాము. ఆ రైస్ కుక్కర్లో రైస్ డబ్బాలో ఇలా కొబ్బరి చిప్పల్ని కూడా వేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఇట్లా దీంతో రైస్ అనేది తీసుకోవచ్చు. చక్కగా రైస్ అనేది డబ్బా బదులు ఇలా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది బియ్యంలో ఉంచుకున్నా సరే చక్కగా పురుగు పట్టకుండా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కొబ్బరి చిప్పల్ని ఉంచడం వల్ల కూడా మనకి పురుగు అనేది పట్టకుండా చాలా నీట్గా ఉంటాయి అనమాట రైస్. మీకు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇలా పెట్టే.